వెంకటమ్మ తలకి ఆపరేషన్ అయ్యింది, అయ్యగారు ప్రార్థన చేశాక మంచిగా ఉంది. ఎవరు ఈ మనిషి? వెంకటమ్మ.
అమ్మా నా
మేమే సార్, మేమే.
ఏం వెంకటమ్మ ఎవరు? మేమే మేమన్నారేంటి వీళ్ళు? ఇటు రండి.
రా- రాజమల్లయ్య రాజమల్లయ్య భార్య sir.
ఓ my God, ఈమె బతికే ఉందా?
ఇంకో సారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. రండి కొంచెం రండి కొంచెం రండి. అరు ఆమె అసలు బ్రతికిందంటే నేను ఆశ్చర్యపోతున్నాను. ఆ బతకటానికి లేదు ఛాన్స్. ఇదిగో అయ్యో వీడియో తీయండి, ఆవిడ వీడియో తీయండి. రాజమల్లయ్య నువ్వు ఫస్ట్ రా. రాజమల్లయ్య ఎవరో నువ్వేనా? వాళ్ళు పట్టుకుంటే నువ్వు నా రా నాన్న త్వరగా. ఇదిగో ఈ బ్రదరు కూలి పని చేసుకుంటాడు. ఒకసారి రండి, కూలి పని చేసుకుంటారు. ఎంతమంది పిల్లలయ్యా నీకు?
ఒక కొడుకు బిడ్డ సార్.
ఒక కొడుకు బిడ్డ, ఒక కొడుకు ఒక బిడ్డ. ఆవిడ అక్కడే ఉంచండి, అక్కడే ఉంచండి, కిందే ఉంచండి. ఈయన ఏం పని చేసుకుంటావు చెప్పు?
నేను అడ్డ మీద పనికి పోయేది సార్.
అడ్డ మీద అంటే రోడ్డు మీద పనికి, కూలి పని, మేస్త్రి కింద. అప్పుడు నీకేమైంది?
ఈ కాలు లేవనియపోయేది సార్ మొత్తం. ఈ కాలు నడుము కాంచి లేవాలి, ఎన్ను నుంచి ఇందాక నొప్పి.
ఎట్లా నడిచేవాడు చూపించు,
అప్పుడు ఇలా
చెప్పు ఎలా నడుచు? నడువు నడువు చూపించు. అట్లా నడవలే, నువ్వు నువ్వు మర్చిపోయావు, తగ్గిపోయింది కానీ నీకు మర్చిపోయావు. ఇట్లా పెట్టి ఇలా ఒక రెండు పెట్టి ఎంతకాలం నడిచావు అట్లా?
ఒక రెండు నెలలు నడిచిన సార్.
వినండి, ఈయన ఈ నడుము వంగిపోయింది. ఇట్లా వంగిపోయేసరికి ఇలా ఇలా చూసే మేము ఇట్లా ఇట్లాగా నడుస్తున్నాడు ఆయన. ఎంతసేపులో తగ్గిపోయింది ఇక్కడ?
సార్ పోతుంటే తగ్గింది, పోతుంటేనే తగ్గింది సార్.
ఎన్ని రోజులు అట్లా నడుములో వంకర పెట్టి నడిచావు?
మూడు నెలలు రెండు నెలలు నడిచాను సార్.
రెండు మూడు నెలలు నడుములో వంకర పెట్టి నడిచాడు. హాస్పిటల్కి వెళ్తే ఏమన్నారు డాక్టర్లు?
ఆపరేషన్ చేస్తున్నారు సార్.
నడానికి జీవితం నాశనం అయిపోతుండే. అక్కడ పనిచేయటానికి పందిరిలేటకి వచ్చాడు ఇలా బావమరిదో ఎవరో మరి. అయితే ఆయన చెప్పారు, రే పలానా చాటుకి వెళ్ళరా అంటే ఈయన వచ్చాడు. ఇక్కడ వత్తంగానే ఏసై బాగు చేశాడు. నడుము ఆపరేషన్ లేదు, టాబ్లెట్లు ఉన్నాయా ఏమన్నా?
లేవు సార్, నా ఏ లేవు.
ఆపరేషన్ లేదు, టాబ్లెట్ లేవు. సరే ఇది ఇలాగ అయిపోయింది. నేను తగ్గిపోయి ఇక చర్చికి రావట్లేదు, మానేశాడు, అయిపోయింది. ఆమె వెళ్తుందంట చర్చికి, వెళ్తుందా?
వెళ్తారు సార్.
ఈయన వెళ్ళడం. ఇప్పుడు ఆ మీ భార్యకి ఏమైంది?
మొన్న బైక్ మించి కింద పడ్డది సార్.
నువ్వే పడేసావా?
నేనే.
ఇద్దరు ఈయన మంచిగా అయిపోయాడు కదా ఈ మధ్య. అప్పుడు ఇప్పుడు మంచిగా అయిపోయి ఎంతకాలమైంది నువ్వు?
మంచిగా అయిపోయి ఒక ఎనిమిది తొమ్మిది నెలలుగా అవుతుంది సార్.
ఈ మధ్యలో చర్చిని చూడలే. కానీ ఏం జరిగిందో భార్యని ఎక్కించుకుని వెళ్తున్నాడు. పాప మా పిల్ల విశ్వాసం, మంచి విశ్వాసం, నెంబర్ వన్ విశ్వాసం. మరి ఎట్లయిందో, జారిపోయిందా పడిపోయారా?
పడిపోయింది సార్. నేను చిన్న పిల్లలు ఏమో పెళ్ళికి పోయి వస్తున్నాము.
పెళ్ళికి వెళ్ళి వస్తున్నారా? పడిపోయిందంట. అప్పుడు ఏమైంది? పడిపోతే ఏమైంది? త్వరగా త్వరగా చెప్పయ్యా.
పడిపోయినాక లేవలేదు సార్, చక్కగా హాస్పిటల్ తీసుకుపోయినా.
అయితే తలకాయ పగిలిపోయిందా?
తలకాయ వలిగింది సార్.
ఇంకేమేం పగిలింది?
ఏడలేదు, తలకాయ ఒకటే.
ఏమన్నారు మరి హాస్పిటల్లో?
హాస్పిటల్ ఆపరేషన్ చేసి
ఇక్కడికి వచ్చాడు శనివారం. ఎన్ని వారాల క్రితం వచ్చావు?
మూడు వారాలు అవుతుంది సార్.
ఏమని చెప్పారు తెలుసా? ఇక నాకేదో అవుతుంది అంటే ఇక నేను పోతానని చెప్పేసిందంట. ఎవరన్నా అమ్మ నువ్వెవరని చెప్తావా? నువ్వేమవుతావు?
నీ బిడ్డేనా? ఆమెకి మైకి పెట్టండి.
కోమలకి వెళ్ళిపోయి మాట్లాడ కూడా మాట్లాడలే సారు, కోమలకి వెళ్ళిపోయినట్టు మాట్లాడలే.
ఆ పిల్లకి తలకే ఆపరేషన్ చేసి ఇక్కడ ఇక్కడ పెట్టారు.
బెడ్
అది
పెట్టారు సార్.
ఇక్కడ పెట్టిరు సార్. సార్ మీ ద్వారానే బతికింది. అక్కడ దవాఖానలు ఆనమాలు పుణ్యం కానీ దేవుడి ద్వారానే బతుకుతుంది సార్.
నోరంతా ఏ నోరంతా ఏదోలాగా అయిపోయి ఎట్లయింది చెప్పు?
నోరు మొత్తం పిడిచా, లోపలికి నాలుక వీర్సుకపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
లోపలికి వెళ్ళిపోయింది. ఆ పిల్లది పొజిషన్ లాస్ట్ స్టేజ్ అన్నట్టు. నేను అన్నారు పడిపోతే పడిపోతే కానీ ఇక్కడ పట్టుకొచ్చేయమంటే ఇక్కడ పట్టుకురావంటే లేదు లేదని మాకు అర్థం కాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. వాళ్ళు తలకే పగలు కొట్టేశారు మొత్తం.
అవును సార్,
పగలు కొట్టి ఆ పేరు తీసుకు ఇక్కడ పెట్టారు. ఇక పెట్టాక ఆ బిడ్డ పరిస్థితి చూడు, ఇక మాట లేదు, నోరులో ఏమీ పోయటకు లేదు, ఈ చూపు ఉందమ్మా,
పెట్టారు సార్. నమ్మకం కూడా చెప్పలే సార్, అందులో పోతుంటే నమ్మకం లేదన్నారు అన్నారు.
నమ్మకం లేదు అన్నారు. అప్పుడు నేను గుర్తొచ్చాను మనోడికి. చేసుకు కానీ చిన్న ప్రార్థన చేసాం. ఎట్లా ఉందా మీకు అప్పటి నుంచి?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది సార్.
ఇవాళ బ్రతికి బట్టకట్టిందంటే ప్రా హాస్పిటల్ మన ప్రార్థన.
అవును సార్, నిండా చాలా అవును సార్. మన ద్వారాగా హాస్పిటల్ కాదు,
అసలు వదిలేసుకున్నారు కదా ఆశ మొత్తం.
రీఛార్జ్ చేసిర్రు సార్.
ఇప్పుడు
పొద్దుగాల నీకు ప్రార్థన చేపియమని చేపించినాం కదా, నువ్వు చేసినాగానే మళ్ళీ ఎమ్మడే రీఛార్జ్ చేసిర్రు సార్.
రీ
ఇంక మళ్ళీ ఈడంగా అట్నే ఇంటికి తీసుకుపోలే, ఈడికి ఆటో వచ్చింది కదా సార్, ఈడికే తీసుకొచ్చిన సార్.
ఇంటి నుంచి ఇటే దిగి వచ్చావా? చప్పట్లు కొట్టండి. అమ్మ తల్లి నువ్వు మాట్లాడు, అందరితో మాట్లాడు. అసలు నువ్వేమనుకున్నావు అమ్మా? నీ పేరు వెంకటమ్మ. వెంకటమ్మ గొంతుకురా మాట కూడా రప్పిస్తాను మాట ఇచ్చానయ్యా నీకు, గుర్తుందా?
ఇంకట నాది ఎంత ఈమె మాట్లాడాలంటే
అవును సార్.
మాట లేదన్నావు కదా, ఆ మాట నేను ఇస్తానని కూడా మాట ఇచ్చాను.
మాట లేదా?
మాట ఇచ్చిన సార్ దేవుడు.
ఇప్పుడు మాట ఉందా? మాట వస్తుందా వెంకటమ్మకి?
చిన్న నా మాట వస్తుంది, మంచిగా ఉంటుంది సార్, తింటుంది, కొంచెం ఇడ్లీ తింటుంది.
ఉందానా?
పడిపోయినప్పుడు సారు గొంతుకు బాగా గుద్దుకుంది సార్, అక్కడ రాయి ఉన్నదంట,
గొంతు గుద్దుకుందంట పాపం ఆవిడ చూడు ఎంత.
గట్టిగా గుద్దుకుంది సారు.
అండి నేను చెప్తున్నానండి, నిజంగా నేను ఇక్కడ ప్రార్థన చేయకపోతే ఇప్పుడు ఆమె నోరు లేదు, మాట పడిపోయింది, ఇక మనిషి ఆగం ఆగమైపోతుంది, ఇక చనిపోద్ది అన్నాక నాకు ఫోన్ చేసి నూనెకి వాటర్కి వచ్చారు వాళ్ళు.
మీరు ప్రార్థన చేస్తే బతికిన సార్ నేను.
ఇవాళ ఆ స్టేజ్లో దేవుడి దయవల్ల తలలో ఆపరేషన్ చేసిన వాళ్ళకి మీరు చెప్పండి, ఈ సైడ్ చేస్తే ఈ సైడ్ కన్ను పోద్ది, చెయ్యి పోద్ది, కాలు పోద్ది. నిజమా అబద్ధమా చెప్పండి. డాక్టర్లు ముందే చెప్తారు, అబద్ధం అన్న వాళ్ళు చెయ్యొత్తండి, అబద్ధమా నిజమా? నిజమన్న వాళ్ళు చెయ్యొత్తండి. ఇవాళ బిడ్డ చేతులు రెండు బాగానే ఉన్నాయి, కాళ్ళు బాగానే ఉన్నాయి, కన్నులు బాగానే ఉన్నాయి, మాట కూడా వచ్చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది దేవుని శక్తి, మనుషులది నాది కాదు, దేవుని శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి డెత్ పొజిషన్ వాళ్ళు, నేనేమన్నా ఆ మైక్ తీసుకోమా, నేనేమన్నా మీ మీ హాస్పిటల్కి వచ్చానా?
రాలే సార్ నువ్వు వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు.
ఎట్లా జరిగింది ఇదంతా? ఈయనకి నేనేమన్నా హాస్పిటల్కి వచ్చానా?
ఏం రాలేదు సార్, నేనే
అంతా ఎలా జరిగింది ఇదంతా ప్రాసెస్?
నీ ఫోన్లోనే ప్రార్థన చేసింది.
ఓట్టి ఫోన్ ద్వారానే చచ్చిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు.
వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళు బ్రతుకుతారు, కోమాలో ఉన్న వాళ్ళు బతుకుతున్నారు. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి. ఇప్పుడు ఆ బిడ్డ పొజిషన్ టు డెత్ పొజిషన్. ఫోన్లో మాట్లాడుతుండగానే దేవుడు కార్యం చేశాడు. ఒక్క అసలు నిద్ర అంటే పోయేది కదండి. ప్రార్థన చేయగానే నిద్రపోయింది అదన్నా చెప్పయ్యా.
నిద్ర పోయింది సార్ ప్రార్థన చేయంగానే.
ప్రార్థన ఈ ఈరోజు ప్రార్థన చేస్తాం, ఆ రాత్రే మంచి నిద్రపోయిందా?
మంచిగా పోయింది సార్.
చప్పట్లు కొట్టాను గట్టిగా. అసలు పాపం వీళ్ళు బీదవాళ్ళు కాబట్టి సరిపోయింది. ఇది ఎంత ఆనందమైన విషయము, చప్పట్లు కొట్టండి. చూడండి, ఆపరేషన్ చేసిన మనిషి అలాగ ఉంది కదా. తీయమ్మ ముసుగు తీయమ్మ బాబో. కన్ను కానీ కాలు కానీ చేయి కానీ ఏమైనా వంకర ఉందా? చేతులు ఎత్తమ్మా వెంకటమ్మ. దెబ్బలు చూడండి, చేతులు ఏ అన్నీ మంచిగా ఉన్నాయా? ఆ మనిషి వాళ్ళ దేవుని మహాకృపట్టి ఇరవై ఐదు రోజుల ఆపరేషన్లో నిద్ర లేదు, తిండి లేదు, తిప్పలేని మనిషిని దేవుడు బాగు చేసి చక్కగా ఏ అవయవం డ్యామేజ్ కాకుండా తలలో ఆపరేషన్ చేసి ఇక్కడ పెడతారు కదా, అప్పుడు ఎంత ప్రాబ్లం అయితే చెప్పండి. నిజంగా లక్ష లక్షలు ఖర్చు అయితే అది గవర్నమెంట్ ద్వారా అయిందమ్మా, డబ్బులు ఏం ఖర్చు అవ్వలే కదా. చప్పులు కొట్టి ప్రభుని కదా. మీరు చర్చికి రావాలి క్రమంగా, తప్పులు చేయొద్దు.
సరే సార్.
ఈ పాపాలు చేసి చూడు ఆమె చనిపోతే ఏమైపోతుండే చెప్పు. ఇక్కడే కదా ఇల్లు, ఇగో పక్కనే పక్కనేనా
లేదు సార్, ఊళ్ళో ఉన్న ఇల్లు కట్టుకుంటున్నాము.
ఊరెళ్ళారా? సరే సరే వెళ్ళండి, ఇక చప్పులు కొట్టండి.